ఈ రోజుల్లో whatsapp వాడని వారంటూ ఉండరేమో. ప్రతి ఒక్కరి స్మార్ట్ ఫోన్లో whatsapp ఉండాల్సిందే. యూజర్లకు తగినట్టుగా whatsapp సంస్థ కొత్త కొత్త ఫీచర్స్ను అందుబాటులో తీసుకువస్తుంది. అయితే ఇటీవల నుంచి మీరు whatsapp ఓపెన్ చేయగానే పక్కన బ్లూ వర్పుల్ రౌండ్ రింగ్ కనిపిస్తుంది. ఇది ఎందుకని మీరు ఎప్పుడైనా గమనించారా? మొబైల్లోనే కాకుండా కంప్యూటర్లో కూడా whatsapp ఓపెన్ చేస్తే ఈ రంగుల రింగ్ చూడొచ్చు. దీని పనేంటి, దీనివల్ల ఉపయోగం ఏంటో తెలుసుకుందాం. whatsapp కలిగి ఉన్న మెటా అనే సంస్థ మీ ప్రయోజనం కోసం ప్రత్యేక ప్రయోజనాలను తీసుకువచ్చింది. కృత్రిమ మేధస్సు మనుషుల ఉద్యోగాలను దూరం చేస్తోంది. అయినప్పటికీ ఈ కృత్రిమ మేధస్సు కారణంగా అనేక పనులు కూడా సులభంగా మారాయి. అదే సదుపాయం ఇప్పుడు whatsapp అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతాలు సృష్టిస్తోంది. అన్ని రంగాల్లో AI వినియోగం అనివార్యంగా మారింది. స్టార్టప్ కంపెనీలు మొదలు దిగ్గజ సంస్థల వరకు ఏఐని వినియోగిస్తున్నారు. చివరికి ఈ కామర్స్ సంస్థలు సైతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించే రోజులు వచ్చేశాయి. ఇదిలా ఉంటే సోషల్ మీడియా సంస్థలు సైతం AI టెక్నాలజీని వాడుతున్నాయి. ఇందులో భాగంగానే మెటా కీలక అడుగు వేసింది. మెటా నేతృత్వంలో నడుస్తున్న whatsapp, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి వాటిలో AI సేవలను తీసుకువచ్చారు. ప్రస్తుతం భారత్లో ఈ సేవలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో చాలా మంది whatsapp యూజర్లు AI సేవలను ఉపయోగించడం మొదలు పెట్టారు. ఇంతకీ whatsapp తీసుకువచ్చిన ఈ AI సేవలు అంటే ఏంటి, ఇవి మనకు ఎలా ఉపయోగపడతాయి లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. whatsapp ఓపెన్ చేయగానే రౌండ్ షేప్ లో ఉన్న ఈ ఐకాన్ కనిపిస్తుంది. ఆ సింబల్ పై క్లిక్ చేయగానే meta AI పేరుతో చాట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మీరు సమాచారం అడిగిన క్షణాల్లో వచ్చేస్తుంది. అయితే ఈ ఫీచర్ ఇప్పటికే కొంతమందికి టెస్టింగ్ కోసం అందుబాటులోకి తీసుకువచ్చిన మెటా ప్రస్తుతం అందరు యూజర్లకు కొత్త ఫీచర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. యూజర్ల మెరుగైన సాంకేతిక సౌకర్యాల కోసమే ఈ అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన మెటా తెలిపింది. మెటా తీసుకువచ్చిన ఈ ఫీచర్ సహాయంతో ఇకపై యూజర్లు ఏదైనా సమాచారం కావాలనుకుంటే ప్రత్యేకంగా యాప్స్ ను ఉపయోగించాల్సిన అవసరం లేదు. whatsapp ఈ పని కూడా చేసేయొచ్చు. ఉదాహరణకు గూగుల్ సెర్చ్ లో వెతికే ప్రతి అంశం ఇకపై whatsapp చెక్ చేసుకోవచ్చు. రెస్టారెంట్స్ మొదలు సినిమా షోల వరకు అన్ని వివరాలు ఈ AI feature ద్వారానే తెలుసుకోవచ్చు. అయితే ప్రస్తుతం కొన్ని సేవలకే పరిమితమైన ఈ AI టూల్ను మరింత విస్తరించనున్నారు.